నమస్తే, SR-Media కి స్వాగతం. విజయనగరం మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి గారి నివాసం నందు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కోలగట్ల కృష్ణారావు పెద్దన్నయ్య గారిచే కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఆసెపు వేణు మాట్లాడుతూ, ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తామన్న పథకాలు ప్రజలకి అందక వ్యతిరేకత కనబడుతుందని అన్నారు. రాష్ట్రంలో ఎన్నికలు ముందుగా వచ్చే అవకాశం ఉందని, ప్రతి నాయకుడు, కార్యకర్త ప్రయత్నిస్తే విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వర్తిస్తుందని అన్నారు. అలాగే మేయర్ వెంపాడపు విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణిలు మాట్లాడుతూ, ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, గత ప్రభుత్వంలో అలాగే ఇప్పటి ప్రభుత్వంలో తేడాలు ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంగంరెడ్డి బంగారు నాయుడు, ఫ్లోర్ లీడర్ ఎస్వివి రాజేష్, నగర కార్పొరేటర్లు, వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.